మాత్రమే ఏమిటో ఇవాళ వంట చేసుకోవాలంటే బద్ధకంగా ఉంది. అయినా ఆకలి తప్పదు కదా, అది ఊరుకోదుగా. సరే ఏం చేశాను, ఆ బజ్జొంకాయ లాంటివి రెండు ఉన్నాయి, కాల్చి చేసుకుందాం అనుకో బాధించుకొని వాటిని మగ్గబెట్టేద్దాం అనుకున్నాను. సరే ఒక దోసకాయ ఉంటే సగం ముక్కని ఇలా ఒక చిన్న గ్లాసు పప్పులో వేసి అవి వేస్తే అది పప్పు అంత చింతపండు అంత ఉప్పు వేసి తిరమాత పెడితే దోసకాయ పప్పు అయిపోయింది. మరి ఈ వంకాయ ముక్కల్ని ఇలాగ కొంచెం నూనె వేసి బాగా మగ్గనిచ్చేసి అది మగ్గిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని అన్ని పచ్చిమిరపకాయలు, అంత ఎండుమిరపకాయలు, అంత మెంతులు, ఇంగువ, ఆవాలు వేసి ఇలా దంచేసుకొని ఆ మగ్గిన ముక్కల్ని దీంట్లో వేసేసి శుభ్రంగా బాగా మెత్తగా అంత ఉప్పు, అంత చింతపండు వేసేసి మగ్గిన ముక్కల్ని కూడా దీంట్లో వేసేసి మెత్తగా దంచుకొని లావిష్గా కొత్తిమీర దంచేసి పెట్టేసుకుంటే వంకాయ పచ్చడి కూడా తయారైపోయింది. ఇంకా నిలయ విద్వాంసులాగా ఎలాగో పెరుగు, నెయ్యి, ఊరగాయ ఉంటాయి కదా, ఇలా వాటికి లఘువుగా లాగిచ్చేస్తాను.